ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డులకు కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణ ప్రజలకు మరో 2 నెలల్లో కొత్త రేషన్ కార్డులకు జారీ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళిక చేసింది. కుటుంబాల వార్షిక ఆదాయం ఆధారంగానే కార్డులు ఇచ్చేందుకు కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఆదాయం పరిమితి తగ్గించాలా, ఉన్నదాన్ని కొనసాగించాలా అన్నదానిపై కమిటీ చర్చిస్తోంది. పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ నేతృత్వంలో గుజరాత్, కర్ణాటక, తమిళనాడు, ఏపీలో అమల్లో ఉన్న విధానాలను ఇప్పటికే అధ్యయనం చేయగా నివేదికను ఉపసంఘానికి అందించేందుకు ప్లాన్ చేస్తున్నారు. పౌర సరఫరాల వస్తువులు కోసమే కాకుండా పలు సంక్షేమ పథకాల్లోనూ వినియోగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆదాయ పరిమితి నిర్ధారణ విషయంలో కొత్త రేషన్, హెల్త్ కార్డులు జారీపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం పలు మార్పులు చేయనుంది. ఈ మేరకు గ్రామీణ ప్రాంతాల్లో 1.5 లక్షలు, అర్బన్లో 2 లక్షల లోపు ఆదాయాన్ని కార్డులు జారీ ప్రాతిపదికగా తీసుకోనున్నారు. భూ విస్తీర్ణం తరి అయితే 3.5 ఎకరాలు, మాగాణికి 7.5 ఎకరాల లోపు ఉండాలని నిబంధన పెట్టారు. తెలంగాణలో 89.96 లక్షల కార్డులు ఉండగా వాటి పరిధిలో 2.81 కోట్ల మంది సభ్యులు ఉన్నారు. వీటిలో 5.66 lakhs Antyodaya, 5416 కార్డులు అన్నపూర్ణ పథకాల కింద ఉన్నాయి. కార్డుల జారీకి వార్షిక ఆదాయాన్ని అర్హతగా పరిగణిస్తున్నారు. ప్రస్తుతం గ్రామీణం, అర్బన్ ప్రాంతాలకు వేర్వేరుగా ఆదాయ పరిమితి ఉండగా కొత్తగా జారీ చేయనున్న విధి అవే కొనసాగించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ 21న నిర్వహించే తుది సమావేశంలోపు తుది నిర్ణయం వెల్లడించనున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks.